హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి రేపు మనకి 2016 రూపాయలు, 4016 రూపాయలు డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పాత ఆసరా పెన్షన్ డబ్బుల్ని బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులతోటే లబ్ధిదారుల ఖాతాలు అనేది సరిపెట్టడం అయితే జరుగుతుందంట. ఇక ఎట్టకేలకు ఇదంతా పక్కన పెట్టినట్లయితే ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా రేపు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఆసరా పెన్షన్ డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి, జమ కాబోతున్నాయి అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా చాలామందికి పోయిన నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఉన్నారు. సో ఆ జమ కానటువంటి పెన్షన్ లబ్ధిదారులకి జమ కావాల్సినటువంటి ఆ పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, ఆ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. ఇక రెండవది వచ్చేసి తెలంగాణలో పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయలు. ఇక ఆ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎవరైతే 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV, AIDS, వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు మనకి త్వరలోనైతే రిలీజ్ చేయడానికి సర్వం సిద్ధమైతే చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు నిధుల సర్దుబాటు చేయాలని, బడ్జెట్ అనేది కేటాయించాలని ఆ అప్డేట్ అయితే పంపడం అయితే జరిగిందంట. ఇక మనకి దాదాపు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి, దానికి అర్హతలు ఏంటి, కొత్త అర్హతల జాబితా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అదేవిధంగా ఇటు మనకి ఈ పెన్షన్ డబ్బులు డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రేపు ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారో వీడియో ఆ అప్డేట్స్ మనం ఈ వీడియోలో క్లుప్తంగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే ఉంచుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో తిరిగి ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది.
ఇక అన్ని అనుకూలంగా ఉంటే, నిధుల సర్దుబాటు అయితే, కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధమవుతే మనకి దాదాపు ఈ ఫిబ్రవరి చివరి వారంలో ఇచ్చేటువంటి జనవరి నెల పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బుల కిందనే జమ చేసే అవకాశాలు ఉన్నాయని మనకి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ఒక సభలో ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు నిధుల సర్దుబాటు కావాలి, కొత్త అర్హతల జాబితా సిద్ధం కావాలి. అదేవిధంగా ఈ మున్సిపాలిటీ జిహెచ్ఎంసీ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి నెల, మార్చి నెలలోనే ఈ కొత్త పెన్షన్ డబ్బులు జమ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డిసెంబర్ నెల సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఎవరికైతే బ్యాంక్ ఖాతాలు తమ బ్యాంక్ ఖాతాలు eKYC updates, NPC link updates చేయించుకొని ఉంటారో అటువంటి వారికి ముందుగా ఖాతాలలో డబ్బులు అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.